కానీ ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం మతి భ్రమించి గాడి తప్పి ప్రజా సమస్యలను పక్కదారి పట్టిస్తూ ప్రయోజనం లేనటువంటి అనేక అనేక వ్యక్తిగతమైనటువంటి కార్య విషయాలను తీసుకొచ్చి ఆ శాసనసభ యొక్క ప్రతిష్టను దిగజార్చినటువంటి నాయకుడిగా, అంటే ప్రజాస్వామ్యతంగా నడవలసినటువంటి ప్రజా సమస్యలకి ఒక వేదికగా ఉన్నటువంటి సమావేశాల్లో, శాసనసభ సమావేశాల్లో వాటిని ప్రక్కదోవ పట్టించి ఇది ఈ సభ మతి భ్రమించి మతి భ్రమించినటువంటి సభ్యుల సమూహంతో ఈ సభ జరుగుతుందా అన్నటువంటి ఒక ఆలోచన ఈనాడు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కలుగుతూ ఉంది. అక్కడ డిప్యూటీ స్పీకర్ చైర్లో కూర్చున్నారు. ఆయన యొక్క వికృత చేష్టలు ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకు నవ్వుతాడో తెలియదు, ఎవరిని ఉద్దేశించి ఏం మాట్లాడతాడో తెలియదు. వచ్చినటువంటి సమస్య ఒక వేరే సమస్య సందర్భంగా సంబంధం లేని శాసనసభలో లేనటువంటి నాయకుడు, ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి అనుభవం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సడన్గా బాలకృష్ణ గారు ఆయన పేరు ప్రస్తావించాడు. ఆ ప్రస్తావించడం కూడా చాలా బాధాకరం. ప్రజాస్వామ్యానికే సిగ్గు, శాసనసభకు మరీ సిగ్గు. శాసనసభను నిర్వహిస్తున్నటువంటి ఆ సభా నాయకుడికి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు సిగ్గుపడాలి ఈవేళ. ఏంటండి, ఒక సీనియర్ శాసి రాష్ట్ర సమస్యను పక్కదోవ పట్టిస్తూ ప్రజలను అయోమయంలో పెడుతూ మాలాంటి వాళ్ళు బయట ఉండి ఏదైనా మాట్లాడతారంటే మా మీద కేసులు, మమ్మల్ని అరెస్ట్ చేయడాలు. సిగ్గుతో ఈవేళ ఈ శాసనసభ అంతా రాజీనామా చేయాలి. ఐదు సంవత్సరాలు ప్రజాయుతంగా ఒక గుడ్ గవర్నెన్స్ అనే పేరు తెచ్చుకుని భారతదేశంలోనే మున్నెన్నడూ లేనటువంటి సంక్షేమ కార్యక్రమాలని ప్రవేశపెట్టి వాటిని త్రికరణ శుద్ధిగా అమలు చేసి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఓటమి గెలుపులు ఇవి సహజం, కానీ ఓడిపోయిన నలభై శాతం పర్సెంట్ వచ్చినటువంటి నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడు నలభై పర్సెంట్ ఓటు తెచ్చుకుని ఈ దేశంలో ప్రతిపక్షంలో ఉంటూ ప్రతిపక్షంలో అసెంబ్లీలోకి రానివ్వకపోయి వస్తే ఆయన అపహాస్యం చేద్దాం, ఆయన సిగ్గుపరుద్దామని ప్రక్కనకు చూస్తున్నటువంటి మీ అందరికీ బయట ఉండి మిమ్మల్ని అందరినీ దడదడలాడిస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏమన్నా మీరు బాలకృష్ణ గారు, మీరంటే మాకు అందరికీ కూడా గౌరవం, సినీ నటుడిగా రాజకీయ నాయకుడిగా మిమ్మల్ని గౌరవించలేమో కానీ సినీ నటుడిగా నిన్ను అందరం గౌరవిస్తాం. కానీ వేళ మాత్రం ఆ గౌరవం పోయింది మీ మీద, ఆ మర్యాదలు నీ మీద పోయాయి నీ నుంచి. నువ్వు ఒక కుసంస్కారిగా మాట్లాడావు మీరు. జగన్మోహన్ రెడ్డి గారి సైకో వాడా, వాడు సైకో, ఇదే మీరు మాట్లాడడం, ఇదే మీరు కూర్చున్నటువంటి ఆ ప్రజాస్వామ్యం అనే ఆ దేవాలయంలో కూర్చుని మీరు మాట్లాడే మాట అదా? దీన్ని నిర్ద్వందంగా మేము ఖండిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికైనా శాసనసభను హోందాగా ఓ డిగ్నిఫైడ్గా నడిపించడం నేర్చుకోండి. నలభై సంవత్సరాల ఇండస్ట్రీ నాది, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటావు. ఏదైతే మీ బావ మీ బావ మరిది బాలకృష్ణ గారు, శాసనసభ్యులు బాలకృష్ణ గారు మా ప్రతిపక్ష నాయకుల్ని సైకో అన్నటువంటి మాట ఏదైతే అన్నాడో దాన్ని బేషరతుగా తను విత్డ్రా చేసుకోవాలి, క్షమాపణ చెప్పాలి మా నాయకుడికి. ఈవేళ మీరు చేస్తున్నటువంటి మీ పాలన చూసి ప్రతి ఒక్కళ్ళు సిగ్గుపడుతున్నారు. ఒకసారి బయట చూడండి, బాహ్య ప్రపంచం ఏమనుకుంటుందో మీ గురించి మీరు ఒకసారి వినండి, ఆలోచించండి. ఇది జోలికి ఏం వెళ్ళడం లేదు, మీకు ఉంది మైక్ ఉంది, మా ఇష్టానుసారంగా మాట్లాడవచ్చు. ఇక్కడ ప్రతిపక్షం లేకుండా చేసేసాం, ప్రతిపక్ష నాయకుడిని లోపలికి రాకుండా కట్టడి చేసాం. అంచేత ఈ శాసనసభ మాది, మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటామంటే బయట కోట్లాది మంది ప్రజలు మీ శాసనసభ సమావేశాల్ని పరిశీలిస్తున్నారు, చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈవేళ మీ పట్ల, మీ బావమరిది పట్ల చంద్రబాబు నాయుడు గారు హే భావంతో ఉన్నారు. ఈవేళ అసహించుకుంటున్నారు ప్రజలందరూ. ఈ రాష్ట్రాన్ని సక్సెస్ఫుల్గా ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారిని సైకు అంట. మిమ్మల్ని చూస్తుంటే, మీరు మాట్లాడినట్టు తీరు చూస్తున్నప్పుడు అందరూ మెంటల్ వచ్చి మెంటల్గా అందరూ కూర్చున్నటువంటి సభ ఇది, లేకపోతే శాసనసభ అని అడుగుతున్నారు వాళ్ళ ప్రజలు. బాలకృష్ణ గారికి ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఒకప్పుడు మీ ఇంట్లో ఒక చిన్న పరిణామం జరిగితే ఆ సందర్భంగా మిమ్మల్ని అరెస్ట్ చేయాలి, మీ మీద క్రిమినల్ కేసుని చేయాలి, వేసి పెట్టాలి. కానీ ఆ సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు ఒక గొప్ప హ్యుమానిటేరియన్గా, మానవతావాదిగా నీ కుటుంబం నీ కుటుంబం పట్ల ఉన్నటువంటి ఆ గౌరవంతో ఆనాడు ఆ రిస్క్ నుంచి నిన్ను కాపాడాడు బాలకృష్ణ గారు. మీరు జ్ఞాపకం చేస్తున్నాను నేను మీకు. ఆ సందర్భంగా మీరు కోర్టు నుంచి తప్పించుకోవడం కోసం మీకు మెంటల్ ఉంది, మెంటల్ సర్టిఫికేట్ ఇదిగో అని చెప్పి కోర్టు ముందు మీరు ఆ సర్టిఫికేట్ని ప్రవేశపె చూపించినటువంటి మనిషి మీరు. అసలు ఆ సైకో లేకపోతే ఆ మెంటల్ అన్నటువంటి ఆ సర్టిఫికేట్తో లేకపోతే ఆ వ్యక్తుల్ని శాసనసభ ఎలా చేయకూడదు. శాసనసభలో వాళ్ళకు ప్రవేశించే అర్హత ప్రజలు ఇవ్వకూడదు. అతను కంటెస్ట్ చేయడానికి అర్హత లేనటువంటి వ్యక్తిగా ఎలక్షన్ కమిషన్ వారు గుర్తించాలి. ఇలాంటివన్నీ పెట్టుకుని మీరు అసందర్భంగా మరి ఎందుకన్నారో ఏంటో, ఎవరిని అనబోయో ఎవరిని అన్నారో కానీ అది మా నాయకుడి హృదయాన్ని మీరు గాయపరిచారు. అది చాలా తప్పు. అది పెద్దవారు మీరు. దయచేసి నేను ఈవేళ డిమాండ్ చేస్తున్నాను మిమ్మల్ని, ఆ మాట విత్డ్రా చేసుకోండి. శాసనసభను హోందాగా నడిపించుకోవడం నేర్చుకోండి. ప్రజాస్వామ్యం పరిరక్షించండి అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తామన్నాను.